హావియర్స్, నేను మీ రాజన్న. సహారా స్టేట్. సహారా అనగానే మన క్రికెట్ ఆడేటప్పుడు టీ షర్ట్లు వేసుకుంటారు చూసినావా, గదనుకునేరు. ఎల్బీనగర్లా సహారా స్టేట్ అనే గ్రేటర్ కమ్యూనిటీ హాల్ ఉన్నది. మరి ఇది ఈ ప్రాంతంలో ఎల్బీనగర్ నియోజకవర్గం మన్సూరాబాద్ డివిజన్లా అడవిలా, ఒకప్పుడు అడవి అంతా చుట్టుపక్కల మొత్తం పంట పొలాలు చేసుకునే క్రమంలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో దీనికి పునఃప్రారంభం చేసిర్రు. దాదాపుగా ఇప్పటి వరకు సహారా స్టేట్ల ఇల్లు కొనుక్కుంటే చాలు ఒక బ్రాండ్ లాగా ఉండేది. Vanasthalipuram, rock town colony, Banjara Hills ఎటనో సహారా స్టేట్కి అంత పెద్ద పేరు ఉండే. ఎందుకంటే ఇలా సినిమాలు అవి ఇవి ఇట్లా చాలా నడుస్తుండే. మరి గసు వంటిది ఇవాళ రానున్న రోజులలో సహారా స్టేట్ అనగానే పాతగా అయిపోయింది, ఇక్కడ ఎవరు పట్టించుకోలేరు, ఇక్కడికంటే బయటనే బాగుంది అనే క్రమంలో అందరు అంటుర్రు. మరి ఎలక్షన్స్ గిట్లా జరుగుతున్నాయి. ఎలక్షన్స్ అంటే రాజకీయ నాయకులకే కాదు, ఇక్కడ ఇట్లా పోటీ వాడి నేను పని చేస్తా నేను పని చేస్తా అని చాలామంది ఉన్నారు. అదేవిధంగా మూడు సార్లు చేసిండు జానన్న. మరి అలా జానన్న రానున్న రోజులల్లో మరి ఈ సహారాకి ఏమేం పని చేయబోతుండు, ఎందుకు నిలబడాలనుకుంటుండు, అసలు దీనికి ప్రెస్టేజ్ కోసమా లేకపోతే పనుల కోసమా, ఏమైనా అభివృద్ధి చేయనికా అడిగి అన్నని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న మీరు మూడు సార్లు నిలబడ్డారు కదా వరుసగా, అంటే ఎన్నికలు జరిగినాయి ఇంతకుముందుకు?
ఎన్నికలు మూడు సార్లు ఎన్నికలు జరిగినాయి.
ఆ.
గతంలో గొడవలు అయినాయి, గతంలో వేరే వాళ్ళు చేసిండే.
ఉమ్.
అప్పట్లో మా దగ్గర చాలా ఇబ్బందులు అయ్యి మేము కూడా అప్పుడు ఎవరు ఎంటర్ కాలేదు.
ఉమ్.
మాకు వాటర్ లేదు మెయిన్గా కాలనీలో.
ఉమ్.
ఒక వేరే వాళ్ళు కొంతవరకు ముందుకు వచ్చేసి మెయింటైన్ చేసి ఒక ఆరు నెలలు దీన్ని నడుపుతామని చెప్పి రెండు వాళ్ళంతలో వాళ్ళే ప్రెసిడెంట్ అయ్యి వాళ్ళంతలో వాళ్ళే జనరల్ సెక్రటరీ ప్రకటించుకొని వాళ్ళంతలో వాళ్ళే దీన్ని అన్నీ చేసినారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
చేసేసి ఒక ఆరు నెలల ఎవరైతే ప్రెసిడెంట్ ఉన్నాడో అప్పుడున్న ప్రెసిడెంట్ గారు నాతోటి కావట్లేదు, నేను ఒక యాభై లక్షల వసూలు చేసిండు ఆయన.
ఉమ్.
ఎనభై పైసలు కాడికి నలభై రూపాయి ఇరవై పైసలు కంపెనీ వాడు పెట్టినటువంటి రేటుని ఎనభై పైసలు కాడికి అని చెప్పేసి మొత్తం డబ్బులు యాభై లక్షలు వసూలు చేసిండు.
ఉమ్. ఉమ్. ఉమ్.
యాభై లక్షలు వసూలు చేసి యాభై మూడు లక్షలు ఖర్చు చూపించి నీళ్లు లేవు, కరెంటు లేదు, అంధాకారం అయిపోయింది కాలనీ.
ఉమ్. ఉమ్. ఉమ్.
బయట నుంచి ట్యాంకర్లతో వాటర్ రావడం మొదలుపెట్టింది లోపలికి.
ఉమ్.
అప్పుడు మేమంతా చూసేసి వెంకటాద్రి ప్యానల్గా ఒకటి ఏర్పడి మేము నేను ఆ రోజు ఇక్కడ టెంట్ వేసి కాలనీలో ఉన్నటువంటి లేడీస్ అంతా కూడా సహకరించి గొడవ చేసి ఒక దారికి తీసుకొచ్చినది కాలనీ.
ఉమ్. ఉమ్.
అప్పుడు కమిషనర్ గారి దగ్గర పోయినప్పుడు కమిషనర్ గారు దీనికి ఒక పేరు పెట్టిండు, మెయింటెనెన్స్ వెల్ఫేర్ సొసైటీ అని ఒక పేరు పెట్టి మీరు ఎలక్షన్లో పోండి అని మన అడక్ కమిటీ పెట్టి కొన్నాళ్ళు ఆయన కూడా నడిపించి దాని తర్వాత ఎలక్షన్లో పోయి ఎలక్షన్లో మనం అప్పుడు గెలిచినాం. గెలిచిన తర్వాత ఆ రోజు కూడా మా దగ్గర ఒక రూపాయి లేదు.
ఉమ్.
అయినా కూడా మేము అందరి దగ్గర మళ్ళీ వసూలు చేసుకుంటూ వచ్చి దీన్ని మళ్ళీ సక్రమంగా చేసుకుంటూ ఇప్పటి వరకు నడుపుకుంటూ వచ్చినాం. మూడు సార్లు గెలిచాను నేను. మూడు సార్లు నన్ను కాలనీ వాసులు అందరూ కూడా ఆదరించి నీవు అయితేనే కరెక్ట్, నువ్వైతేనే మంచిగా చేస్తున్నావు, నీ వెంకటాద్రి ప్యానెల్ మీ వాళ్ళంతా కూడా చాలా జాగ్రత్తగా చేస్తున్నారు అన్న ఉద్దేశంతో మీకు మేము సహ మాకు సహకరించారు వాళ్ళు ఇప్పటి వరకు.
ఉమ్, ఉమ్,
లాస్ట్ టైం నేను నిలబడలే, ఇంకా లాస్ట్ టైం నిలబడిపోయి సరే సరే వేరే సార్ ఒక ఆయన గెలిచినాడు.
ఉమ్, ఉమ్,
మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చినాయి. మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్స్ రేపు రెండో తారీఖు ఎలక్షన్స్ ఉన్నాయి.
ఉమ్. ఇప్పుడు దాదాపుగా ఈ సహారా స్టేట్ల ఎంతమంది ప్రజలు నివసిస్తున్నారే?
దగ్గర దగ్గర ఒక ఐదు వేల మంది పైన ఉంటారు.
ఐదు వేల మంది ప్రజలు ఉన్నారు.
ఉంటారు.
అయితే ఇప్పుడు ఏదైతే మనకు జిహెచ్ఎంసీ సంబంధించిందో ఇప్పుడు నీళ్ళు ఏదైతే సరిపోతలేమన్నా కదా, మరి మీరు కార్పొరేటర్కి అప్రోచ్ ఎందుకు కాలేకపోయినారు? ఇక్కడ మన డివిజన్కి ఇక్కడ కావాలని చెప్పి నీళ్ళు.
ఇప్పుడు నాకు నాకు తెలిసినంత వరకు మాకు వాటర్కి ఏం ప్రాబ్లం లేదు కదా.
ఆ,
కాకపోతే మా బార్లో ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది కొద్దిగా నీళ్ళు ఎక్కువ వాడటం, వాటర్ కొట్టడం అది ఇది దానివల్ల ఇబ్బందిగా మాకు వాటర్ ప్రాబ్లం అయితే ఏం లేదు నాకు తెలిసినంత వరకు.
ఉమ్, ఉమ్,
ఈ ఆరేళ్ళు దాని తర్వాత మాకు ఈ ఆరేళ్ళు ఈ ఈ పదేళ్ళ నుంచి కూడా మాకు ఏ వాటర్ ప్రాబ్లం లేదు.
ఉమ్,
ఏ బయట నుంచే వాటర్ వస్తుంది మాకు.
ఉమ్,
మా దాంట్లో లోపట్లో అప్పట్లో బోర్లు వేసిండ్రు కంపెనీ వాళ్ళు.
ఉమ్,
ఒక ఇరవై బోర్లు వేస్తే అన్నీ ఫెయిల్ అయిపోయినాయి.
ఉమ్, ఉమ్,
ఒక మూడు నాలుగు బోర్లు ఉన్నాయి. ఆ మూడు నాలుగు బోర్లు కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ పోస్తాయి ఇప్పుడు.
ఉమ్,
బయట నుంచి వాటర్ వస్తుంది, అది మాకు సరిపోతుంది.
ఉమ్, ఉమ్. అంటే దాదాపు ఇక్కడ సినిమా షూటింగ్లు జరుగుతూనే ఉంటాయి.
అవును,
వాళ్ళు అంతో ఇంతో అమౌంట్ ఇస్తూనే ఉంటారు.
ఇస్తారు, ముప్పై ముప్పై ఐదు వేలు ఇస్తారు.
ముప్- ఆ,
అప్పట్లో నేనున్నప్పుడు ముప్పై వేలే ఉండే, ఇప్పుడు ముప్పై ఆరు వేలు అంతా తీసుకుంటున్నారు.
ఉమ్. అయితే ఈ మీరు దాదాపుగా ఒక మూడు సార్లు చేసిర్రు అంటే ఆరు సంవత్సరాలు ఇప్పుడు మళ్ళీ నిలబడబోతారు. ఎక్కడ వేసిన గొంగడు అట్టనే అవుపిస్తుంది సహారాల. అంటే ఇప్పుడు మీరైనా కావచ్చు, ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రెసిడెంట్ కావచ్చు, మళ్ళీ కావచ్చు, ఇక్కడ దాదాపుగా నిధులు అయితే వస్తూనే ఉన్నాయి.
అవును.
ఆ? ఎక్కడ వేసిన గొంగడు అక్కడ. ఇంకోటి ఏంటంటే కాంప్లెక్స్ చూసినట్టయితే అసలు దానికి పట్టి ఎదురుగా రాగానే గేట్కి ఎదురుగా కాంప్లెక్స్ అవుపిస్తుంది.
అవును.
కానీ దాన్ని పట్టింపు కానీ దాన్ని చూడడం కానీ ఏదో పాత బిల్డింగ్ ఉందంటే ఉందన్నట్టు వదిలిపెట్టారు.
అయితే ఇప్పుడు ఇది ఈ కా మన కాలనీ వచ్చేసి టూ నైంటీ ఎయిట్లో స్టార్ట్ అయింది.
ఆ. ఉమ్, ఉమ్,
టూ థౌజండ్ ఫోర్టీన్లో మనకు హ్యాండ్ ఓవర్ చేసిండ్రు.
ఉమ్,
దగ్గర దగ్గర ఇప్పుడు ఇరవై సంవత్సరాలు దాటిపోయింది ఇది.
ఉమ్,
ఇది కలర్లు కూడా ఎవరు బయట నుంచి అవుట్ సైడ్ కలర్స్ వేయాలని కూడా నేను చాలాసార్లు ప్లాన్ చేసిన, ఎవరు కూడా సహకరించలేదు.
ఉమ్, ఉమ్,
బయట ఉన్నటువంటి కాలనీ వాళ్ళు ఎక్కడ నేను చాలా కాలనీలు చూసిన గేటెడ్ కమిటీలు వాళ్ళు ఇంటికింత వేసి మొత్తం యూనిఫామ్గా కలర్స్ వేస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
మన దగ్గర కలర్స్ ఏమంటే మీ పైసలు పెట్టేయమంటారు.
ఆహా,
మన దగ్గర ఉన్నటువంటి పైసలు ఎక్కడ ఉన్నాయి మన దగ్గర?
అవును.
మేము హ్యాండ్ ఓవర్ చేసుకున్న రోజే మా దగ్గర రూపాయి లేదు.
ఉమ్,
అట్లా అట్లా మేము దగ్గర దగ్గర ఈ ఈ కాలనీని నడిపించుకుంటూ నెలకు ఒక పన్నెండు లక్షలు మనకు వస్తుంది కాలనీలో.
ఉమ్, ఉమ్, ఉమ్.
మా దగ్గరనే చాలా తక్కువ ఈ ఇది ఉంది మెయింటెనెన్స్, రూపాయి ఇరవై పైసలు.
మెయింటెనెన్స్ తక్కువ.
ఆ రూపాయి ఇరవై పైసలలో కూడా కొంతమంది దాంట్లో ఇవ్వట్లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇవన్నీ గొడవలు, కొంతమంది ఇస్తుండ్రు, కొంతమంది ఇవ్వట్లేదు. కాకపోతే ninety percent ninety nine percent ఇస్తున్నారు ఈ మధ్యకాలంలో.
ఉమ్.
అయితే మాకు పన్నెండు లక్షలు వస్తుంది, ఖర్చు కూడా అంతే ఉంటుంది, ఖర్చు కూడా అంతే ఉంటుంది మాకు.
అవును. ఉమ్,
అయితే మేము ఈ ఆరేళ్లలో నేను డెబ్బై లక్షల పైన జమ చేసి కాలనీలో నేను దిగిపోయే రోజుకి ఒప్పచెప్పిన వాళ్ళకి డెబ్బై లక్షల పైనే.
ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు ఉమ్,
అయితే ఆ డబ్బులు నేను మా వాళ్ళు అన్నారు అప్పట్లో రోడ్లు వేయాలి, మీరు రోడ్లు వేసి దిగిపోండి అన్నారు. అయినా కూడా నేను ఎమ్మెల్యే గారిని అప్రోచ్ అయినా, మన కార్పొరేటర్ నరసింహారెడ్డి గారిని కూడా అప్రోచ్ అయినా, వాళ్ళ సహకారం కూడా నాకు బాగా ఉంది.
ఉమ్, ఉమ్,
ఎమ్మెల్యే గారిది కానీ కార్పొరేటర్ గారు కానీ, కార్పొరేటర్ గారు ఎప్పుడు పిలిచినా అందుబాటులో ఉండేవాడు, ఏ పని చెప్పినా చేసి ఇమ్మీడియట్గా వచ్చి చేసేవాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయినా కూడా వాళ్ళ సహకారంతో మనం మళ్ళీ ఈ కాలనీలో మెయిన్ రోడ్డు ఒకటి వేయించుకోగలిగినాం వేయించుకోగలిగినాం.
వేయించుకోవాలి.
అది శాంక్షన్ అయినాయి అప్పుడే, నాలుగేళ్ల కింద శాంక్షన్ అయినాయి. మొన్న ఈ మధ్య నేను దిగిపోయిన తర్వాత ఎల అసెంబ్లీ ఎలక్షన్స్ వచ్చినాయి కదా, వాళ్ళు కూడా అసెంబ్లీ ఎలక్షన్ ముందర వేసిండ్రు రోడ్లు. అది ఎప్పటి నుంచే మెయిన్ ఉన్న నా పీరియడ్లోనే శాంక్షన్ అయినాయి.
అయితే ఏదైతే బకాయిలు ఉన్నాయో మీరు తక్కువ అన్నారు, తక్కువ రేటు ఇక్కడ మెయింటెనెన్స్ అన్నారు.
పైసా.
మరి ఆ బకాయిలు ఉన్నప్పుడు అప్పుడప్పుడు ఎలక్షన్లు వచ్చినప్పుడు లేకపోతే మీరు అందరు అన్నప్పుడు అప్పుడప్పుడు హడావిడి చేస్తారు, తర్వాత దాని గురించి ఎందుకు మళ్ళీ పట్టించుకుంటలేరు?
వస్తూనే ఉంటాయి డబ్బులు. రాకపోతే కాలనీ నడవదు. నెలకు పది పన్నెండు లక్షలు రాకపోతే నడవదు. అయితే మా బైలాలో ఏం రాసుకున్నారంటే మూడు నెలలు మూడు నెలలు డ్యూ ఉన్నవాడిని మనం ప్రెషర్ పెట్టద్దు.
అవును,
మూడు నెలలు ఉన్నవాడిని పెట్టొద్దు. దాని తర్వాత పైన ఉన్నవాడిని మూడు నెలల పైన ఉంటే మనం ఏదైనా చేసి మనం మన దగ్గర డబ్బులు వసూలు చేయాలి.
ఇక్కడ స్విమ్మింగ్ పూల్ ఉంది కదా, స్విమ్మింగ్ పూల్ ఉన్నప్పుడు గేటర్ కమిటీ అందరికి ఫ్రీ అని చెప్పి మళ్ళీ పైసలు వంద రూపాయలు తీసుకుంటారంట కదా.
స్విమ్మింగ్ పూల్ అయితే గతంలో నేనున్న ఆరు ఆరు సంవత్సరాలు కూడా స్విమ్మింగ్ పూల్ యాభై రూపాయలే తీసుకున్నాను. ఈ మధ్యకాలంలో వంద రూపాయలు తీసుకుంటున్నారు. నేను ఉన్న ఉన్న ఆరు నెలలు కూడా ఆరు సంవత్సరాలు కూడా యాభై రూపాయలే తీసుకున్నాను. క్లబ్ కూడా నేను ఆరు వేలు కంపెనీ వాళ్ళు ఏ రేట్ అయితే పెట్టిపోయినారో అదే రేటు నేను ఫాలో అయినా. ఈ మధ్య క్లబ్ కూడా పది పదివేలు చేశాను.
ఏదైతే క్లబ్ పక్కన స్థలం ఉందో ఆ స్థలం కోసమే మళ్ళీ జానన్న తెరపైకి వస్తుండు, మళ్ళీ ప్రెసిడెంట్ కావాలనుకుంటుండు. అంతో ఇంతో పైసలు ఇస్తే నువ్వు జాని నువ్వు గెలువు, నేను ఎంతైనా పర్లేదు ఆ స్థలం ఎవరైతే ఉన్నారో ఆయన మిమ్మల్ని అనడం జరుగుతుంది. మీరు అందుకే నిలబడతాం ఎంతవరకైనా పర్వాలేదు, నేను నిలబడి ప్రెసిడెంట్ అయితేనే దానికి న్యాయం జరుగుతుంది అన్నట్టు ఆలీడ ఆలీలు అనుకుంటుంటే నాకు తెలిసి నేను ముచ్చ అడుగుతుంది. నిజమేనా మాటలేనా?
అయితే అయితే అన్న, ఈ రెండు సంవత్సరాలు వాళ్ళే ప్రెసిడెంట్, వాళ్ళ దగ్గరికే ఆ బిల్డర్ ఎవరో మాకు తెలియదు.
ఏదో పక్కన ఉన్న స్థలం,
ఆ స్థలం స్థలం సంబంధించిన రాజేందర్ రెడ్డి మాకు పరిచయం అయింది కూడా. వీళ్ళు ఏ రోజైతే తగలబెట్టిండ్రో ఆ రోజే నాకు పరిచయం అప్పుడు. వీళ్ళు వాళ్ళ దగ్గర పోయి మాట్లాడిండు, వాళ్ళే తగలబెట్టు, వాళ్ళు క్లీన్ చేసుకోమని చెప్పి పర్మిషన్ ఇచ్చింది వాళ్ళే. ఇప్పుడు మన గేట్ లో నుంచి జేసీబీ రావాలంటే పర్మిషన్ కావాలి.
ఇప్పుడు మెయిన్ గేట్లో
లోపలికి మెయిన్ గేట్లో మెయిన్ గేట్లో నుంచి ఈ ప్లేస్ లోకి వచ్చి జేసీబీ వచ్చి అంతా క్లీన్ చేసి అంతా చేసి తగలబెడుతుంటే మన పర్మిషన్ లేకుండా తగలబెట్టరు కదా, మన పర్మిషన్ తోటే తగలబెట్టిండ్రు.
తగలబెట్టారు అవును.
ఈ రెండు సంవత్సరాలు వాళ్ళే అధికారంలో ఉండి నా మీద ఈ నింద వేయటం అనేది వెంకటాద్రి ప్యానల్ ఇట్లా చేసింది, వెంకటాద్రి ప్యానల్ దీని వెనకాల ఉంది అనేది కరెక్ట్ కాదు. జనాలు కూడా ఆలోచిస్తారు, వాళ్ళకు కూడా తెలుసు, ధ్యాని ఏంటో తెలుసు, ఆరు సంవత్సరాలు ఏం చేసిండో తెలుసు. నేను చాలా నా సాయశక్తుల ప్రయత్నం చేసిన కాలనీకి ఏడు ఆరు ఏడు గోడలు కూడా కూలిపోతే ఎనిమిదో తొమ్మిదో బ్లాక్ నుంచి పదో దాకా పదో బ్లాక్ దాకా గోడ పెద్ద గోడ కూలితే అది కట్టించిన, గాంధార్లో ఒకసారి గోడ కూలితే అది కట్టించిన, కళ్యాణి వెనకాల రెండు మూడు గోడలు కూలిపోతే అవి కట్టించిన. తర్వాత ఈ మధ్యకాలంలో నేను కట్టినటువంటి నాలుగు మూడు కళ్యాణి మధ్యలో ఒక రాయితో గోడ కడితే ఆ గోడని వాళ్ళకు అవతల బిల్డర్ వాళ్ళకి ఇచ్చేసి దాని మీద ఈ రిటర్నింగ్ వాల్ అని చెప్పేసి రిటర్నింగ్ వాల్ కట్టించారు.
ఉమ్. ఉమ్.
గమ్మత్ ఏంటంటే ఇక్కడ రిటర్నింగ్ వాళ్ళు ఇక్కడ మా గోడ ఉంటే రిటర్నింగ్ వాళ్ళు ఇక్కడ ఉండాలి కాదు, ఈ ఈ గోడ తీసుకొచ్చి రిటర్నింగ్ వాళ్ళు ఇక్కడ కట్టించారు.
ఉమ్. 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 మీకు దగ్గరికి.
మాకు మా గోడ మీదనే కట్టించారు, మాకు దగ్గర కాదు, మా గోడ మీదనే, మా గోడ వాళ్ళకి ఇచ్చేసారు.
ఆ, ఆ, ఆ. మరి మరి అడగలేదా మీరు?
ఇప్పుడు అంటే మాకు ఏంది మూడు ఫీట్లు నాలుగు ఫీట్లు డిఫరెంట్. ఇప్పుడు దానివల్ల మాకు ఏమవుతుందంటే పైనుంచి వచ్చే వాటర్ ఏదైతే ఉందో అక్కడి నుంచి వచ్చే పైన వాటర్ ఆ ఫ్లో అంతా ఇళ్ళకి వస్తుంది.
అవును. ఆ, ఆ. ఆ ఫ్లో అంతా కిందకి వచ్చేస్తుంది, లోపలికి రావడం. అవును.
ఇళ్ళకి రాగానే మా దాంట్లో ఈ గోడలు కొట్టి పడేస్తుంది.
ఉమ్, అవును.
ఇప్పుడు అదే మూడు ఫీట్ల రోడ్డు కనుక అదే జాగా కనుక మాకుంటే ఇక్కడ నుంచి సెకండ్ గేట్ దాకా మేము దాని కాలువ తీసి పంపించుకోవచ్చు అవతలకి.
అవును. ఉమ్.
ఇప్పుడు ఆ ప్రాబ్లం ఉంటుంది.
అవును, నీళ్ళు రా ఆ, నీళ్ళు రాకుండా ఉంటుంది ఇళ్ళకు.
ఇప్పుడు ఆ ప్రాబ్లం లేకుండా అయిపోయింది.
అవును. అవును.
ముందర ఏడో బ్లాకు ఎనిమిదో బ్లాక్ దగ్గర వేరే వాళ్ళు బిల్డర్లు వాళ్ళు కట్టిర్రు, వాళ్ళు వదిలి కట్టిర్రు మాకు.
ఉమ్. ఉమ్.
వాళ్ళు రిటర్నింగ్ వాళ్ళు వాళ్ళ దాంట్లోనే కట్టుకున్నారు, మా గోడ మీద కట్టుకోలేదు, మా గోడకు రాలేదు, మూడు ఫీట్లు వదిలి కట్టుకున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మరి ఇక్కడ కూడా మూడు ఫీట్లు కట్టుకున్నట్టయితే మనకు డైరెక్ట్గా నీళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయాయి, మనకి ప్రాబ్లం ఉండేది కాదు, మాకు ఇబ్బంది లేదు.
ఉమ్. అవును, మధ్యలో వాళ్ళకి ఇబ్బంది లేపో, మీకు ఇబ్బంది లేపో. మరి ఎందుకు అడగలేకపోయినావన్నా నువ్వు?
అడిగినాం ఆ రోజు, ఆ రోజు ఆ రోజు పోయి అడిగితే మేము ఆడపోయి గొడవ పెట్టుకుంటే మీరు అది చేసారు మీరు ఇది చేసారు అనే తప్ప అసలు అసలు సమస్య మీద మాట్లాడలేదు.
మరి ఏమన్నాడు? ఆ. ఆ. ఆ.
ప్రెసిడెంట్ గారు మాట్లాడలేదు, వాళ్ళు మాట్లాడలేదు.
అంటే మీ అందరు కదా ఇది.
అందరికి కావాల్సిన కాలనీ
ఇప్పుడు ఇప్పుడు నువ్వు ఉన్న పె- ప- పోయిన ప్రెసిడెంట్ ఆయన ఇలానే ఉండాలి, ఉన్న ప్రెసిడెంట్ ఆయన ఈయన ఉండాలి, మీరు అందరు కలిస్తేనే బయట సమస్య మాట్లాడాలి.
ఎవరైనా ఇలా ఉండాలి. అది మాట్లాడితే ఆ రోజు అది జరిగింది.
ఉమ్. అయితే ఇంకొకటి అన్న, మెయిన్ ఏంటంటే గతంలో తీసుకున్నట్టయితే ఇప్పుడు బాగా కులపిచ్చి వచ్చిందన్న, ఇలా వచ్చిందంట వాళ్ళు వీళ్ళు అనుకుంటారు. మరి ఈ ఒక్కటే ప్రాంతంలో అన్నదమ్ములాగా ఉన్నది, ఇది మళ్ళీ తెరపైకి ఎందుకు వచ్చినట్టు?
అన్నా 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 నేను నల్లగొండ జిల్లా కొత్తగూడ గ్రామస్తుని.
ఆ. ఉమ్.
నాకు ఊర్లో కూడా అన్నదమ్ములాగానే చూస్తారు చిన్నప్పటి నుంచి.
ఉమ్. ఉమ్. ఉమ్.
నాకు దోస్తులు కూడా అంతా మా వాళ్ళే. నాకు ఈ మన పటేళ్ళు రెడ్లు వాళ్ళే నా దోస్తులంతా, వాళ్ళతోటే నా సవాసం అంతా, జీవితం అంతా వాళ్ళతోటే.
ఉమ్. ఉమ్. ఉమ్.
అయితే ఈ కాలనీలకు వచ్చినాక కూడా నాతోటి అందరూ బాగానే ఉంటారు, నా గురించి అందరికీ తెలుసు.
ఆ. ఉమ్. ఉమ్.
ఇంకొక విషయం ఏంటంటే వినాయక చవితి అమ్మవారు ఏ పూజ అయినా ఏ పండుగ అయినా ముందుండి చేసేది నేనే.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక్కడ ముందుండి కులమత అతీతంగా ఇక్కడ నేను చూస్తున్నప్పటి నుంచి కూడా ఇవాళ చాలామంది రానటువంటి వాళ్ళు కూడా ఇలా మాట్లాడుతున్నారు, గుడికి కూడా రానటువంటి వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు.
ఉహుం. కుల మతాలకు అతీతంగా. ఆ. ఆ.
కానీ నేను మీరు ఎవరినైనా తెలుసుకోండి, ఎక్కడైనా అడగండి కాలనీలో, ప్రతి పండగకి ప్రతి దానికి నేను ఇన్వాల్వ్ అయ్యి పండుగ చేస్తూనే ఉంటాను.
ఉమ్. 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 ఉమ్.
అందుకనే వాళ్ళు కూడా నన్ను అలానే గౌరవిస్తారు.
ఉమ్.
నా మన మనస్తత్వం, నేను మంచితనం అది ఏదన్నా అనుకోండి, వాళ్ళు నన్ను దీవించడం అనుకోండి, ఏదన్నా అనుకోండి, వాళ్ళు నాకు ఎల్లప్పుడూ నాకు వాళ్ళు సహకరించారు.
ఉమ్.
కాబట్టి వాళ్ళకి నేను వంద సార్లు నమస్కరించి చెప్తున్న వాళ్ళు ఇప్పటికీ నన్ను సహకరిస్తూనే ఉంటారు, నాకు సహకరిస్తూనే ఉంటారు వాళ్ళు.
ఉమ్. ముఖ్యంగా అన్న, సహారాల మీరు ఇప్పుడు నిలబడడానికి మీ కళ్ళ ముందు కానీ మీ ముందు కానీ ఎటువంటి సమస్యలు ఉన్నాయి?
అన్న అన్న
మీరు ఒకవేళ గెలిచినాక ఆ సమస్యలన్నీ మళ్ళీ ఎప్పుడు నీరు గారుస్తూనే ఉంటాయి, ఎక్కడ ఇచ్చిన గొంగళ అక్కడ, లేకపోతే దాని సమస్యలను ము- ఏ ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలను మళ్ళీ మీరు గెలిచిన తర్వాత దాన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎట్లా చేసుకుంటారు?
లేదన్నా,
మళ్ళీ రెండు సంవత్సరాల తర్వాత ఒక పది పదిహేను రోజుల వరకు హడావిడి చేస్తారా అన్న?
ఇప్పుడు నా నా మాకున్నటువంటి ఆలోచన వెంకటాద్రి ప్యానల్ తరఫున మేము చేయాల్సినటువంటి పనులు చాలా ఉన్నాయి.
ఆ.
మేము ఇంటర్నల్ రోడ్లు ఇమీడియట్గా వేయాలనుకున్నాము.
ఉమ్,
తర్వాత అక్కడ గాంధార్ నుంచి అక్కడ టెన్త్ బ్లాక్లో అక్కడ ఏదైతే కాలువ ఉందో ఓపెన్ ఓపెన్ కాలువ, గతంలో మన కార్పొరేటర్ గారు ఎమ్మెల్యే గారు వాగ్దానం చేశారు అది క్లోజ్ చేస్తామని, అదొకటి క్లోజ్ చేయించాలి.
ఉమ్, అవును. ఉమ్, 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 ఉమ్.
నేను ఇంటర్నల్ రోడ్లు ఒకటి వేయించాలి మెయిన్.
రెండు. ఆ,
తర్వాత ఈ కాలనీలో వాళ్ళ సహకారంతో ఈ కలర్స్ కూడా వేయించాలనేటువంటిది నాకు బాగా ఉందన్న.
ఉమ్, ఉమ్. ఒక మంచి ముచ్చట. ఆ,
కలర్స్ లేకపోతే మా కాలనీ అంతా నిజంగా మీరు అన్నట్టు ఇంతకుముందు చాలా పాత పడిపోయి ఉంది.
ఉమ్. అవును, వెనక ఆ, ఉమ్.
చాలా వెనకాల చూసినట్లయితే ఏదో వీకర్ సెక్షన్ లాగా ఉంటుంది. మీరు చూసిండ్రో లేదో బ్యా బ్యాక్ సైడ్ కానీ అటు గాంధార్ అటువైపు కానీ అటువైపు కానీ బయట నుంచి చూస్తే మన ఒక ఇందిరమ్మ ఇళ్ళ లాగా ఉంటుంది.
స్లమ్ లాగా ఉంది. ఆ, ఆ. ఇందిరమ్మ ఇళ్ళలా ఉన్నాయి. అవును.
నేను అదొకటి కంపల్సరీ వాళ్ళని బతిలాడు భంగపడు వాళ్ళతోటి ఏదన్నా చేసి కాలనీకి రంగులు వేయాలని నాకు బాగా ఉందన్న.
ఉమ్.
ఆ పని నేను చేస్తాను, వాళ్ళని ఏదో ఒకటి చేసి వాళ్ళ సహకారంతో చేస్తాను, పక్కా చేస్తాను.
ఈ మూడు పనులు చేస్తారు. కాదన్న, ఇంతమంది సెక్యూరిటీ గార్డులు ఉన్నారు, ఇంతమంది ఉన్నారు. కుక్కలు బయట ఇంట్లోకి కుక్కలు మనుషుల కంటే కుక్కలు ఎక్కువ ఉన్నాయి.
అవును
చిన్నపిల్లలకి ఇబ్బంది, ఆడ ఏమన్నా చివరికైనా ఆడుకోవాలని ఇబ్బంది. ఇంతమంది కుక్కల్ని కష్టపడి చేయలేకపోతున్నారు, ఇంతమందికి జీతాలు ఇస్తున్నారు, ఇంతమంది సీసీ కెమెరా నిఘాలు ఉన్నది, అందరు మళ్ళీ చదువుకున్నోళ్ళే, అన్ని కుక్కలు ఉన్నాయన్న ఇబ్బంది కదన్న.
అన్న అన్న
రేపు నీ పిల్లలు మనవరాలు కానీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ ఇంతవరకు దాని పరిష్కారమే జరగాలి ఇన్ని రోజుల నుంచి.
నే నే
ఎందుకు ఏం చేస్తున్నట్టు అన్న?
ఈసారి ఈసారి కాస్త గట్టిగానే కట్టడి చేస్తాం.
ఉమ్,
కుక్కలు ఎందుకు ఇదవుతున్నాయంటే దయచేసి వినండి, అందరూ అన్నం పెడుతున్నారు, వాటికి రొట్టెలు వేస్తున్నారు తిరుగుతూ తిరుగుతూ, తర్వాత ప్రతి ఒక్కరు అన్నం పెడుతున్నారు కాబట్టి అవి ఏదో రకంగా లోపల చొచ్చుకొని వస్తున్నాయి.
ఉమ్, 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 ఉమ్,
దానికి కూడా ఈసారి మేము బందోబస్తు చేస్తాం.
ఉమ్.
కుక్కలు లేకుండా చేయాలనే ఆలోచన కూడా మాకు బాగా ఉంది.
అయితే ప్రత్యేకంగా కుక్కలు ఎక్కడి నుంచి వస్తున్నాయంటే దాదాపు చుట్టూన్న ఎల్బీనగర్ నియోజకవర్గంలో ఎక్కడైతే కుక్కలు ఉన్నాయో ఆ కుక్కలు తీసుకొని ఇక్కడ డంపింగ్ యార్డ్ ఉందా, ఆడ వదిలిపెట్టడం వల్ల ఇక్కడ వస్తున్నాయి.
డంపింగ్ యార్డ్ ఉంది అక్కడ ఇవి వస్తున్నాయి.
మీరు ఇదొకటి ఎమ్మెల్యే గారికి ఒకటి కార్పొరేటర్ గారి వినతి పత్రం అయితే ఈరన్నా.
చెప్పాం గతంలో ఎమ్మెల్యే గారికి చెప్పాం, కార్పొరేటర్ గారికి చెప్పాం, జిహెచ్ఎంసీలో లెటర్స్ ఇచ్చాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళు కూడా అప్పుడప్పుడు పంపిస్తారు, వాళ్ళు ఇటు తిరుగుతారు, మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోతారు.
ఉమ్, ఉమ్,
అది సరే ఈసారి మనం గట్టిగానే చేద్దాం. పోయినసారి కుక్కల కోసం నేను ఒకసారి కర్రలు తీసుకొని మొత్తం పడితే మా పది మంది మీద ఎఫ్ఐఆర్ అయింది.
ఉమ్.
దాంట్లో నేను నా నేను మా ఫస్ట్ first case first case నేను నా మీదనే అయింది.
కుక్కలు ఎలగొట్టేందుకు. ఆ, ఆ,
అయితే ఆ ఎఫ్ఐఆర్ అయితే ఆ ఈ ఎఫ్ఐఆర్ అయిన కొద్దిసేపటికి ఒక కుక్క చచ్చిపోయింది.
ఆ, ఆహా.
ఆ కుక్కను కూడా రాజకీయం చేసి ఇలా ఏం చేసిండ్రు, ఈ కుక్కకి ఏదో మందు పెట్టి సాగుకొట్టిరని చెప్పేసి తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే మనిషిని సాగుకొట్టిన దానికన్నా ఎక్కువ అట కుక్క అది.
ఇల్లా మీ బోలే. ఆ, ఆ, ఉమ్,
మూడు సార్లు దాన్ని పోస్ట్ మార్టం చేసింది.
ఆ,
జడ్జి గారు పాపం సార్ మేమంతా కాంప్రమైజ్ అవుతున్నా, పిల్లల్ని కూడా పట్టుకొచ్చినా ఎవరైతే కంప్లైంట్ ఇచ్చిండ్రు అని అంటే ఆయన ససేమరా ఇల్లే వినకపోతే మళ్ళీ సిఐ దగ్గర పోయి సార్ ఇది అన్యాయం సార్, ఇది వాళ్ళు ఒప్పుకుంటున్నారు మేము ఒప్పుకుంటున్నాము, ఈ కేసు ఎందుకు సార్ అని అంటే అప్పుడు ఆయన సరే లాస్ట్కి ఐదు గంటల దాకా కూర్చోబెట్టి పొద్దున్న నుంచి ఐదు గంటల దాకా కూర్చోబెట్టి మాఫ్ చేసిండు ఆ కేసు.
ఉమ్, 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 ఉమ్.
లేకపోతే ఇలా కోర్టు చుట్టూ తిరగాల్సి వచ్చింది.
అంతేనా?
కుక్కల విషయంలో ఆ పెద్ద కేసు అయింది అది.
ఉమ్,
అయినా కూడా ఈసారి గది కాస్త గట్టి బందోబస్తు చేయాలని అనుకుంటున్నాం.
ఉమ్. అయితే ఇప్పుడు దాదాపుగా ఉన్న సమస్యలన్నీ తెరపైకి వచ్చేసినాయి. అయితే మీరు ఉన్న ప్రెసిడెంట్ మీనా అంటే ఆయన ప్రెసిడెంట్ మంచిగా చేస్తారా ఇప్పుడు ఉన్న ఆయన? అంటే ఇది ఒకసారి తప్పుకున్నారు కదా.
నే నే అయ్యా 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 నేను ఆయన గురించి వేరే వాళ్ళ గురించి కామెంట్ చేయదలుచుకోలేదు.
లా. ఉమ్.
నేనేం చేసినో చెప్తున్నాను.
ఉమ్.
నేను ఈ కాలనీకి మెయిన్ గేట్లో ఆర్చ్ లేదు అప్పట్లో ముందల.
ఉమ్. ఈడ ముందల రోడ్డు మీద. ఆ.
అప్పట్లో నేను ఆర్చ్ కట్టించినాం.
ఉమ్.
అంటే దాతలు ఇద్దరు, ఆ దాతలు డబ్బులు ఇస్తే ఆ డబ్బులతోటి ఆర్చ్ కట్టించినాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాలనీ పైసలు మా దగ్గర లేవు, నేను వాడలేదు కాలనీ పైసలు.
ఉమ్.
అట్లాగే సీనియర్ సిటిజన్ ఆఫీస్ ఒకటి కట్టించాను నేను నా పీరియడ్లో ముందల, దాన్ని కూడా కట్టించాను.
ఉమ్. ముందల. ఆ. ఉమ్. ఉమ్.
అట్లనే టెన్త్ బ్లాక్లో అది మన కాలనీ పైసలే, దాన్ని క్లీన్ చేసేసి ఫినిషింగ్ వేసిన, పద్నాలుగు ఫీట్ల ఫినిషింగ్.
ఉమ్. ఉమ్.
ఎందుకే పద్నాలుగు ఫీట్ల ఫినిషింగ్ అంటే ఆ పిల్లలు బాల్ కొడితే పక్కింట్లల్లా పడి కార్ల అద్దాలు పగలటం ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఫినిషింగ్ వేసినాం.
ఉమ్. ఆ.
అది అది ఒకటి చేసాము అప్పట్లో.
ఉమ్.
తర్వాత మాకు ట్రాక్టర్ కూడా లేకుండే అప్పట్లో.
ఆ.
వెంకటాద్రి గారు ఉన్నప్పుడు ఒక కొత్త ట్రాక్టర్ కూడా కొన్నాం. ఇప్పుడు మాకు రెండు ట్రాక్టర్లు ఉన్నాయి.
ది ఓకే, దీని మొత్తం.
మేము మా పీరియడ్లో ఇవన్నీ కూడా మా పీరియడ్లో జరిగినటువంటి మేము చేసినవి ఇవన్నీ.
ఉమ్. ఉమ్.
అది ఇంకా కూడా మేము కాలనీకి ఏదో చేయాలనే ఆ తపనే తప్ప మాకు ఇంకా వేరే ఉద్దేశాలు లేవు.
అన్న. ఉమ్. ఉమ్.
ఇది అమ్ముకోవాలి, అది అమ్ముకోవాలి, అది చేయాలి, ఇది చేయాలి.
ఉమ్.
ఇప్పుడు ఆయన రెండు సంవత్సరాల నుండి మేము వెంకటాద్రి ప్యానల్ దాని వాళ్ళకి అండగా ఉన్నారని అనటం అనేది ధర్మం కాదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మీరు ఆలోచించాలి, జనాలు కూడా అది ఎంతవరకు సమంజసమో మీరే ఆలోచించండి.
ఉమ్. అన్న ఇంకొకటి, దాదాపుగా అయితే ఏదైతే సమస్యలు ఉన్నాయో ఇంతకుముందు మీరు చేసిండ్రు, ఇప్పుడు మీరు చేయగలుగుతారు, అంతేనా?
అంతే.
మీరు ప్రజలకు మద్దతుగా మీ పైన ఇంకా మీ పైన ఉండాలనుకుంటే మీ సహారా ప్రజలకు మీరు ఏమైనా చెప్పాలనుకుంటే రెండు నిమిషాలు కెమెరా చూసి మాట్లాడరు అన్న.
అందరికీ నమస్కారం. కాలనీ వాసులందరికీ నమస్కారం. నా గురించి మీ అందరికీ తెలుసు. నేను జానీని. ఆరు సంవత్సరాలు నేను ఈ కాలనీలో ప్రెసిడెంట్గా పనిచేసినాను వెంకటాద్రి ప్యానల్ తరఫున. మళ్ళీ ఎలక్షన్స్ వచ్చినాయి. రేపు రెండో తారీఖు నాడు ఓటింగ్ ఉంది. దయచేసి మళ్ళీ వెంకటాద్రి ప్యానల్ తరఫున నన్ను మమ్మల్ని గెలిపించాలని చెప్పి ప్రార్థిస్తూ నమస్కారం.
ఓకేనా? చూసిరు కదా సహారాల ఏమేం పని కావాలి, ఎట్లా అభివృద్ధి అవుతుంది, ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి, ఏమేం సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలని ఎట్లా తీర్చాలి, ప్రజలకు ఎట్లా అయితే బాగుంటుంది, ఈ పాతగా అయిపోయింది దాని కొత్త సున్నాలు గిట్ట వేస్తా అని చెప్పి ప్రజలకు ఏం కావాలో నాకు తెలుసు అని జానన్న మాత్రం అంటుండు. చూస్తురు కదా. ఏదేమైనా అన్న thank you. మరొకసారి మీరు గెలిచినాక మరొకసారి ముచ్చట పెడతా, తప్పకుండా మళ్ళీ నాకు అవకాశం ఇయ్యరు.
నమస్కారం అన్న, నమస్కారం అన్న. తప్పకుండా తప్పకుండా అన్న, తప్పకుండా.
చూసిరు కదా, మరో లీడర్తో రాజన్న ఏకదమ్ ముచ్చట పెడతాడు. ఉంటా మరి.